ప్రతీకార దాడులతో రగిలిపోయే పల్నాడులో శాంతి భద్రతలను కాపాడేందుకు, ప్రజలు కోరుకునే ప్రశాంతతను అందించేందుకు పల్నాడు జిల్లా పోలీసులు అధునాతన బ్యారికేడ్లను అందుబాటులోకి తీసుకువచ్చారు. జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు నేతృత్వంలో సీసీ కెమెరాలు అమర్చిన సోలార్తో పనిచేసే డిజిటల్ బ్యారికేడ్లను జిల్లా కేంద్రం నరసరావుపేటతో పాటు ఇతర పట్టణాల్లోని ప్రధాన కూడళ్లలో ఏర్పాటు చేశారు. అవాంఛనీయ ఘటనలు జరిగే ప్రాంతాలు, ట్రాఫిక్ రద్దీగా ఉండే చోట ఈ బ్యారికేడ్లు వినియోగించనున్నట్లు ఎస్పీ తెలిపారు. అదేవిధంగా చోరీలు, గంజాయి అక్రమ రవాణా నియంత్రణకు కూడా సాంకేతిక పరిజ్ఞానాన్ని, డ్రోన్ సేవల్ని ఉపయోగిస్తున్నామని చెబుతున్న ఎస్పీ కంచి శ్రీనివాసరావుతో మా ప్రతినిధి ముఖాముఖి.
పల్నాడు అంటేనే పగలు, ప్రతీకారాలు, రాజకీయ దాడులు, అదేవిధంగా నేరాలు ఇవే గుర్తుకు వస్తాయి. అయితే ఇదంతా గతంగా మారింది. ప్రస్తుతం పోలీస్ వ్యవస్థ పూర్తిగా ప్రజలకు అన్ని విధాల సహకారం అందించే విధంగా మీతో మేము డిజిటల్ బారికేడ్లతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ నియంత్రించేందుకు కూడా చర్యలు చేపట్టారు. దీనికి సంబంధించి మరింత సమాచారం చెప్పేందుకు మనతో పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్, పల్నాడు జిల్లా ఎస్పీగా మీరు వచ్చిన తర్వాత డిజిటల్ బారికేడ్ సిస్టమ్ అనేది రాష్ట్రంలో కానీ ఎక్కడా లేదు. అంటే అసలు దాని యొక్క అవసరం ఏంటి, దాని ఆవశ్యకత ఏంటి, దాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నారు?
ఇందాక మీరు చెప్పినట్టుగా పల్నాడులో కొన్ని ప్రాంతాల్లో కొంత డిస్టర్బెన్స్ అనేటువంటి ఉంటుంటాయి. అప్పుడప్పుడు ఎక్కడైనా ఏమైనా ఇష్యూ జరిగినప్పుడు మేము పికెట్స్ని కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ పికెట్స్ అనేటువంటిది ప్రాథమికంగా మేము ఆ ఊర్లో ఆ గ్రామం నుంచి ఎవరైనా బయటికి వెళ్తున్నా వస్తున్నా లేదు ఆ గ్రామంలో జరుగుతున్నటువంటి వాటి గురించి మేము ఐడెంటిఫై చేయడం కోసం అని చెప్పి పెట్టడం జరుగుతుంది. సో 24/7 అక్కడ సర్వేలెన్స్ ఉండాలి. ఈ 24/7 సర్వేలెన్స్ ఉండాలన్నప్పుడు మేము పికెట్స్లో పెడుతున్నటువంటి ఎవరైతే మెన్ ఉంటారో వాళ్ళు ఎక్కడైనా ఏమైనా ఒక గంట అట్లా ఏమైనా కొంత అలసత్వాన్ని చూపించే అవకాశం ఉంటుంది. దానికి కూడా తావు ఇవ్వకూడదనే ఉద్దేశంతో ఒక న్యాచురల్ బ్యారికేడ్ని తీసుకుని దాంట్లో ఒక కెమెరాను, ఒక స్పీకర్ను కూడా పెట్టడం జరిగింది. అయితే talk back facility, 2-way communication ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది. సో మా కంట్రోల్ రూమ్ దగ్గర నుంచి మేము ఎక్కడెక్కడైతే ఈ బ్యారికేడ్స్ పెట్టామో ఆ బ్యారికేడ్ దగ్గరికి మేము మాట్లాడడం జరుగుతుంది. సో అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో దానికి రెస్పాండ్ అవుతుంటారు. వాళ్ళ నుంచి కూడా మాకు సమాచారం రావడం వల్ల ఎప్పుడు అలర్ట్నెస్ని మేము కాపాడగలుగుతాము. అదేవిధంగా ఇది న్యాచురల్ బ్యారికేడ్గా ఉండడం వల్ల ఏమైనా ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా ఈ బ్యారికేడ్ని క్రాస్ చేస్తున్నటువంటి ప్రతి వ్యక్తి తాలూకుది కూడా మాకు లైవ్ అక్కడ వస్తుంది కాబట్టి దాన్ని కూడా మేము కంట్రోల్ రూమ్ నుంచి మానిటర్ చేసి దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటాం. సో దీని నుంచి ఎక్స్టెన్షన్గా వీటిని ట్రాఫిక్లో కూడా ఇంపార్టెంట్ జంక్షన్స్లో పెట్టాలని అనుకుంటున్నాము. అలాగే ఎక్కడైనా ముఖ్యమైన బందోబస్తులు కానీ ఇవి కానీ వచ్చినప్పుడు కూడా అవసరమైనటువంటి ప్రాంతాల్లో వీటిని పెట్టడం జరుగుతుంది.
దాని ఎక్స్టెన్షన్లో భాగంగా ఎక్కడైనా కూడా క్రైమ్ హాట్స్పాట్స్ కానీ, ఎక్కడైనా ఈ గాంజా ఇన్ఫర్మేషన్ ఎక్కడైనా వస్తుంది అనేటువంటి కొన్ని కొన్ని ప్లేసెస్ కానీ మేము ఐడెంటిఫై చేసే ఉంటే అటువంటి ప్లేసెస్ దగ్గర కూడా ఈ బ్యారికేడ్స్ని పెట్టడం జరుగుతుంది. సో ప్రాథమికంగా ఇప్పుడు లాంచ్ చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ పికెట్స్లో ఇంప్లిమెంట్ చేస్తున్నాము. దశల వారీగా దీన్ని ట్రాఫిక్లోను, తర్వాత ఈ బందోబస్తులకి, తర్వాత ఇందా నేను చెప్పినట్టుగా క్రైమ్ హాట్స్పాట్స్ అండ్ గాంజా హాట్స్పాట్స్ ఇటువంటి చోట వాటిని పెట్టడం జరుగుతుంది.
జిల్లా వ్యాప్తంగా మొత్తం ఎన్ని బారికేడ్లు ఏర్పాటు చేయనున్నారు, ఏ ఏ ప్రాంతాల్లో ఏర్పాటు చేయనున్నారు?
ప్రస్తుతానికి ఒక 40 బ్యారికేడ్స్ని మేము రెడీ చేసుకోవడం జరిగింది. వాటిలో 3 సబ్ డివిజన్స్కి కూడా ఈచ్ సబ్ డివిజన్ ఒక 10-10 బ్యారికేడ్స్ ట్రయల్ బేస్ మీద పెట్టాము. గురజాలకు మాత్రం ఒక 20 బ్యారికేడ్స్ ఇస్తున్నాము, ఎందుకంటే అక్కడ కొన్ని పికెట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడికి ఇవ్వడం జరుగుతుంది. దీని రిజల్ట్ ఓరియంటేషన్ చూసుకున్న తర్వాత వీటిని విస్తృతంగా పెట్టేటువంటి ఆలోచన అయితే చేస్తాం.
ఈ మధ్యకాలంలో చూసుకుంటే గత నెల రోజుల్లో గురిజాల, అదేవిధంగా దాచేపల్లి పరిసర ప్రాంతాల్లో చోరీలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అంటే కంటిన్యూస్గా జరుగుతున్నాయి. అంటే దీన్ని కట్టడికి కానీ ఎలా చర్యలు తీసుకుంటున్నారు?
సో లోకల్గా ఉన్నటువంటి అఫెండర్స్ వీటి కంటే కూడా ఎప్పుడైనా ఎవరైనా ఈ బోర్డర్స్లోంచి గ్యాంగ్స్ ఏమైనా వచ్చినప్పుడు ఈ అఫెన్సెస్ జరుగుతున్నమాట వాస్తవం. సో వీటి విషయంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ బీట్ సిస్టమ్ని బాగా స్ట్రెంథన్ చేస్తున్నాము. ఈ బీట్ సిస్టమ్ అనేటువంటిది కొంతకాలంగా ఆగి ఉంది. ఈ బీట్ సిస్టమ్ను కూడా ఇప్పుడు మేము దాన్ని స్ట్రెంథన్ చేసి ఈ బీట్ సిస్టమ్ను కూడా తీసుకుంటున్నాము. తర్వాత పల్లె నిద్ర కార్యక్రమాన్ని కూడా టేకప్ చేస్తున్నాము. ప్రతిరోజు కూడా ఏదో ఒక పల్లెకు మా వాళ్ళు వెళుతూ అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడి రావడం వల్ల, పోలీస్ ప్రజెన్స్ కనబడడం వల్ల అక్కడ ఈ అఫెన్సులు కూడా తగ్గుతాయనే ఉద్దేశంతో పల్లె నిద్ర చేపడుతున్నాము. విజిబుల్ పోలీసింగ్ని బాగా ఎక్కువ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఇది కాకుండా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ కానీ, నైట్ డామినేషన్ ఆపరేషన్స్ కానీ చేస్తున్నాము.
మీతో మేము అనే ఒక కార్యక్రమం శ్రీకారం చుట్టారు. అసలు ఆ కార్యక్రమం దేని పెట్టారు, దాని యొక్క కారణం ఏంటి?
ఇప్పుడు డే టు డే జరుగుతున్నటువంటి చాలా విషయాల మీద ప్రజలకు ఏదైతే అవేర్నెస్ అవసరమో దాన్ని కల్పించాలి. అది కూడా ప్రతిరోజు కూడా ఎవరైతే స్టేషన్కి వస్తూ ఉంటుంటారో వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు జరిగే విధంగా ప్లాన్ చేయాలనే ఉద్దేశంతో ఈ మీతో మేము అనే కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది.
గతంలో హింస, అసాంఘిక కార్యక్రమాలు, దాడులతో పల్నాడు ప్రాంతం అంటే ప్రజలంతా కూడా భయాందోళనకు గురయ్యేవారని, వాళ్ళల్లో ధైర్యాన్ని నింపుతూ ప్రశాంత వాతావరణం, శాంతి భద్రతలు సంరక్షిస్తూ ముందుకు సాగుతున్నామని చెప్పి కూడా ఎస్పీ శ్రీనివాసరావు గారు చెప్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.